మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్లో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. రామంతాపూర్ విషాద ఘటన మర్చిపోకముందే నగరంలో మరో విషాదం చోటు చేసుకుంది. కరెంట్ షాక్తో తాజాగా మరో ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. వినాయక విగ్రహాన్ని తరలిస్తున్న క్రమంలో యువకులు కరెంట్ షాక్తో ప్రాణాలు కోల్పోయారు. నగరానికి చెందిన కొందరు యువకులు వినాయక మండపానికి భారీ గణనాథుని విగ్రహాన్ని ట్రాక్టర్పై తరలిస్తుండగా బండ్లగూడ ప్రాంతంలో ప్రమాదం జరిగింది. ట్రాక్టర్పై ఉన్న భారీ విగ్రహం విగ్రహానికి హైటెన్షన్ విద్యుత్ వైర్లు తాకడంతో విద్యుత్ షాక్ గురై ఇద్దరు యువకులు, ఇరవై ఒకేళ్ల టోనీ, ఇరవై సంవత్సరాల వికాస్ అక్కడికక్కడే మరణించారు. అఖిల్ అనే మరో యువకుడు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనతో ట్రాక్టర్ టైర్లు పూర్తిగా కాలిపోయాయి. పోలీసులు క్రేన్ సహాయంతో విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించారు. ఈ దుర్ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ఏం జరిగింది? ఆల్రెడీ ఇద్దరు చనిపోయారంటున్నారు. అంటే ఆ కరెంట్ వైర్లకు సంబంధించి అవి ముందుగానే విగ్రహాన్ని తీసుకొస్తుంటే వాళ్ళు పెద్ద పెద్ద కర్రలతో పైకి లేపి తీసుకొస్తూ ఉంటారు కదా, ఇలాంటి జాగ్రత్తలు ఏం తీసుకోలేదా? ఎలా జరిగింది అసలు ఈ ఘటన?
యొక్క విచారం చోటు చేసుకుని వినాయకుడిని కొనుగోలు చేసి ఒక బండ్లగూడ మండపానికి తీసుకెళ్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ట్రాక్టర్ కి ఒక వినాయకుడికి సంబంధించిన నేపథ్యంలో చూస్తే హైటెన్షన్ వైర్ తగలడంతో ట్రాక్టర్ పై కూర్చున్న ఐదుగురిలో దీనికి సంబంధించి ఇద్దరు చనిపోయారు. అయితే ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ యొక్క విషయాలు గమనించిన ఇద్దరు ట్రాక్టర్ పై నుంచి వెంటనే దూకడంతో ఇద్దరు మాత్రం ప్రాణాలు కూడా కాపాడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. చనిపోయిన వారికి సంబంధించి చూస్తే మాత్రం ఒకరు టోనీగా గుర్తించారు, మరోవైపు ఒకరిని వికాల్గా గుర్తించారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉన్న వ్యక్తి అన్ని దీనికి సంబంధించిన పోలీసులు కూడా పరిస్థితి కనిపిస్తుంది. కూడా అజాగ్రత్తగా వినాయక మండపం తరలిస్తున్న నేపథ్యంలో జరిగిందని చెప్పి కూడా ప్రధానంగా ఇటు స్థానికులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రెండు రోజుల క్రితం కూడా రామంతపూర్ లో ఒక శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో రథాన్ని తరలిస్తుండగా ఒక్కసారిగా విద్యుత్ షాక్ గురై ఒక ఐదు మంది చనిపోయిన పరిస్థితి ఒక ఘటన మరొక ముందే ఒక బండ్లగూడలో మరొక ఘటన చోటు చేసుకోవడం పూర్తిగా విషాద ఛాయలు కూడా అలుముకున్నాయి. అయితే పూర్తిగా ఈ యొక్క ట్రాక్టర్ సంబంధించిన వినాయకుడిని తరలిస్తున్న నేపథ్యంలో టైర్లు కూడా కాలిపోవడంతో ఈ యొక్క జేసీబీ యొక్క సహాయంతో దీనికి సంబంధించి కూడా ఆ పూర్తిగా యొక్క వినాయకుడిని పక్కకు తీసుకొచ్చిన పరిస్థితి కూడా చూస్తున్నాం పోలీసులు. అయితే మరోవైపు దీనికి సంబంధించి పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా గమనిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వినాయకుడిని తరలించే నేపథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వైర్ల విషయంలో చూస్తే విద్యుత్ సంబంధించిన వైర్ల విషయంలో చాలా దూరం నుంచి కూడా వెళ్ళాలనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి పోలీసులు చెప్తున్నారు. మరోవైపు వినాయకుని చాలా పెద్ద భారీ ఎత్తున కాకుండా మీడియం ఎత్తులో యొక్క వినాయకునికి సంబంధించి ఉత్సవాలు కూడా కొనసాగించాలి. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు కూడా చోటు చేసుకోవు కాబట్టి దీనికి సంబంధించి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి గమనించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి మరోవైపు పోలీసులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే విద్యుత్ శాఖ సంబంధించిన అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎక్కడైతే కింది నుంచి ఒక వైర్లు వెళ్తున్నాయో వాటన్నిటిని కూడా పైకి అంటే వీలైన ఎత్తుకి సంబంధించి తీసుకెళ్లేందుకు కూడా విద్యుత్ శాఖ సంబంధించిన అధికారులు కూడా నిన్న మీటింగ్ లో కూడా పెట్టుకొని ఆ యొక్క చర్చించిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ రోజు ఈ యొక్క విషయము దీనికి సంబంధించి ఒక విషయం చేయాలనుకునే నేపథ్యంలో ఈ విద్యుత్ శాఖ అధికారులు ఎంత త్వరగా ఈ యొక్క వైర్లకు సంబంధించి జాగ్రత్త చర్యలు తీసుకుంటారో అంతా బాగుంటుందనేది మాత్రం ప్రజలు కోరుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Okay, thank you Bhavan.